నాపాక ఏకశిలా దేవాలయంలో అంగరంగ వైభవంగా శ్రీ సీతారాముల కళ్యాణం వైభవంగా నిర్వహించిన చైర్మన్ యాడండ్ల రాజయ్య, పూజారి పెండ్యాల ప్రభాకర్లు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలంలోని నైన్పాక గ్రామంలోని ఏకశిలాభద్ర దేవాలయంలో కొలువై ఉన్న దేవతామూర్తులకు ఒక్కో పర్వదినం సందర్భంగా కార్యక్రమాలు చేయడం ఆనవాయితీ. నేడు శ్రీరామనవమి సందర్భంగా గ్రామంలో శ్రీకృష్ణ మందిరంలో ఉన్న శ్రీ సీతారాముల ఉత్సవ విగ్రహాలని శుభ్రం చేసి గుడి వద్దకు ఊరేగింపుగా తీసుకువెళ్లి పూజలు నిర్వహించి అనంతరం కళ్యాణం ఘనంగా నిర్వహించారు. అనంతరం అన్నదానం నిర్వహించారు.
భక్త మహాశయులకు తెలియజేయున్నది, ఈరోజు 17/4/2024 బుధవారం రోజున శ్రీరామనవమి నాపాక లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం నందు శ్రీరామనవమి అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ గ్రామము నుండి ఇతర గ్రామాల నుండి ప్రతి ఒక్కరూ దర్శించుకొని స్వామివారి ఆశీస్సులు పొందుతారు. ఈరోజు మహాపుణ్యమైన రోజు. ఈరోజు సంవత్సరానికి ఒక రోజు, మళ్ళీ మళ్ళీ సంవత్సరం దాకా వేసి చూసేటువంటి రోజు కాబట్టి గ్రామస్తులందరూ పనులకు పోకుండా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు. దేవాలయం నందు ప్రతి సంవత్సరము ప్రతి ఒక్క కార్యక్రమాలు మేము అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. ఈ యొక్క దేవాలయం వెలుగులోకి తీసిన నుండి ఇక్కడ సేవకునిగా పనిచేస్తున్న రాయరాకుల రాజయ్య గారు, ఈ రాజయ్య గారికి గవర్నమెంట్ నుండి కొంచెం జీవనభృతి కోసము గవర్నమెంట్ స్పందించేదన్న చేయగలరని మనవి చేస్తున్నాము. అలాగే ఈ దేవాలయాన్ని అభివృద్ధి కోసము మనకు ఉన్నటువంటి ఇప్పుడు భూపాలపల్లి జిల్లా ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టి ఈ యొక్క దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని మనసారా వేడుకుంటున్నాము. ఇది దక్షిణ భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఈ యొక్క నైన్పాక దేవాలయం ఉంది కాబట్టి నైన్పాకకు అతి ఎక్కువ నిధులతోటి ఈ యొక్క దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని మనసారా కోరుకుంటున్నాము. ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి దేవాలయము ద్వాపర యుగాంతం కలియుగ ప్రారంభంలో వెలిసినటువంటి దేవాలయం. ఈ దేవాలయంకు తూర్పు ద్వారంలో లక్ష్మీ నరసింహస్వామి, దక్షిణమున కాళింగమర్దన వేణుగోపాల స్వామి, రుక్మిణి సత్యదేవి, పడమర విష్ణుమూర్తి లక్ష్మీదేవి, ఉత్తరమున రాములవారు సీతాదేవి లక్ష్మణస్వామి ఆంజనేయ స్వామి, తూర్పు ఈశాన్యంలో మత్స్యావతారం ఉంటుంది. ఇలాంటి దేవాలయం దక్షిణ భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఈ యొక్క నైన్పాక గ్రామంలో ఉండడము, నైన్పాక గ్రామస్తులు ఈ యొక్క మన తెలంగాణలో అతిపెద్ద దేవాలయంగా భావించినటువంటి ఈ దేవాలయాన్ని ప్రతి ఒక్కరూ దర్శించుకొని ఈ యొక్క దేవాలయ విశిష్టత తెలుసుకొని స్వామివారి ఆశీస్సులు పొందాలని మనసారా కోరుతున్నాము.
రాజయ్య నాపాక ఆలయ కమిటీ చైర్మన్ అని చెప్పు.
ఆలయ కమిటీ చైర్మన్ యాదవ రాజయ్య. మన నైన్పాక మందిరం కింద నుంచి మన జిల్లా భూపాలపల్లి జిల్లా మండలం చిట్యాల. మేము ఇవాళ శ్రీరామ నైన్పాక గ్రామం నుంచి మందిరం నుంచి నాపాక గుడికి శ్రీరాముల కళ్యాణం మంచిగా జరుపుకుంటున్నాం. మా ఊరి కోసం గుడికి నాపాక గుడి అప్పుడు పూర్వీకులు ఉన్న గుడి, అప్పటి గుడి కాడ ఇప్పుడు మేము మళ్ళా కళ్యాణం జరుపుకుంటున్నాం. దాంతో మంచి మాకు అన్ని పంటలైనా ఫలితాలైనా ఇల్లు గొప్పలు మంచిగా కలుగుతాయి. మంచి.
భూపాలపల్లి జిల్లా.
నీ వృత్తి నువ్వు చేసేది చెప్పు అని చెప్పండి.
నువ్వు చేసే పని చెప్పు.
భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలం నైన్పాక గ్రామంలో నాపాక లక్ష్మీనరసింహస్వామి దేవాలయం పురాతన దేవాలయం. ఇది ఒకప్పుడు మునులు వాళ్ళందరూ పరిపాలించిన గ్రామం కాబట్టి ఆ దేవాలయం అక్కడనే మిగిలిపోయింది. దీన్ని కొంతమంది సహాయకులు మన భక్తులందరూ కలిసి దీన్ని ముందుకు తీసుకోవాలని ముందుకు తీసుకున్నప్పుడు మధుసూదనాచారి ఉన్నప్పుడు వెలుగులోకి తీసుకొచ్చి దీన్ని ప్రతి సంవత్సరానికి 4 జాతరలు 4 ఉత్సవాలను జరుపుకుంటున్నాము. ఈ భక్తులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఎందుకంటే గవర్నమెంట్ నుంచి వెళ్ళి ఎండోమెంట్లకు మా గుడి వెళ్ళిపోయింది. దీనివల్ల మాకు ఆ ఎమ్మెల్యే గారు కానీ, సీతక్క గారు కానీ, కొండ సురేఖ గారు కానీ మాకేమైనా సాయం చేయాలి, మా గుడి విషయంలో, మా ఊరు విషయంలో ఏదైనా సాయం చేయాలి. వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి వెళ్ళి పెద్ద పెద్ద మంత్రులుగా ఉన్నారని కోరుకుంటూ ముగిస్తున్నాను.